Mahadeva శ్రీమాత్రే నమః. Welcome to our channel sraddhabhakti channel. గత కొన్ని రోజుల నుండి కూడా అద్భుతమైనటువంటి వీడియోలు మీకు అందించేటువంటి సందర్భంగానే ఉండడం జరిగింది. మరి ఈ యొక్క 4వ తారీఖు మరి అమావాస్య గురించి ఎందరో కూడా భయభ్రాంతులకు గురి అవుతూ ఉన్నారు. ఇక్కడ అమావాస్య ఆదివారము పుష్యమి నక్షత్రము అని చెప్పి కొందరు చెప్తున్నారు, కొందరు ఆదివారం అమావాస్య రావడం జరుగుతూ ఉన్నది అని చెప్పి కొందరు భయభ్రాంతులకు కూడా గురి చేస్తూ ఉన్నారు. కనుక ఎవరు కూడా ఆందోళన చెందకండి. మనకు చిన్నప్పటి నుండి కూడా చూస్తూ ఉన్నాం, ఆదివారాలు అంటే ఏమిటి, అమావాస్యలు అంటే ఏమిటి అన్నీ కూడా మనకు చూస్తూనే ఉన్నాం. కానీ ఇక్కడ విషయం ఏమిటి అంటే ఇప్పుడు మారుతున్నటువంటి, ఇప్పుడు ఉండేటువంటి పరిస్థితులకు అనుగుణంగా కూడా కొంత ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులు కానీ రాబోతూ ఉన్నాయి. అంటే ఫేస్ చేస్తూ ఉన్నాం. ఎట్లా అంటే డబ్బు రిలేటెడ్గా ముఖ్యంగా కూడా ఆర్థికంగా ఇబ్బంది పడుతూ ఉన్నాం. ఇక్కడ మీరు చేసుకునేటువంటి మంచి చెడు కార్యక్రమాలకు అయితే ఇక్కడ ముఖ్యంగా కూడా పితృదోషానికి సంబంధించి నేను ఈ వీడియోలో మీకు చెప్తున్నాను. ఎవరైతే పితృదోషానికి ఇబ్బంది పడుతూ ఉంటారో, ఎట్లా అంటే అనుకున్నటువంటి పనులు అనుకున్నటువంటి విధంగా ముందుకు వెళ్ళవండి. అసలు ఎంత ప్రయత్నం చేసినా కూడా ముందు దాకా వెళుతవి ఆగిపోతవి, లేదా బ్యాంకు రిలేటెడ్ లోన్స్ పెట్టినా కూడా లాగిన్ కాక ఇబ్బందులు, అదేవిధంగా అసలు చక్కగా పనిచేసేటువంటి వారు సస్పెండ్ అవ్వడం కానీ, లేదా జాబ్ పోవడం కానీ, లేదా సంతానం కాకపోవడం కానీ, లేదా వివాహ ప్రయత్నాలు ఎన్నో సంబంధాలు చూసి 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 వివాహం కాకపోవడం కానీ, ఒకవేళ వివాహం జరిగిన పిల్లలు కాకపోవడం కానీ, మరి ముఖ్యంగా ఇంట్లో లేడీస్ ఎక్కువగా కూడా సంతానం ఉండడం, ఇలా ఎన్నో కూడా ఉంటూ ఉంటవి. దీనికి అందరూ కూడా చెప్తూ ఉంటారు నారాయణ నాగబాలి చేసుకోండి బాగుంటుంది అని. అయితే ఇక్కడ ఒకటే విషయం, ఎప్పుడైనా కూడా ఆదివారము అమావాస్య కలిసి వచ్చినట్టయితే ఖచ్చితంగా కూడా మీరు మధ్యాహ్నము సమయంలో ఇంటి బయట గుమ్మం దగ్గరికి వచ్చి చక్కగా కూడా ఇలా చెయ్యి ఊపండి. ఇలా పెద్దవాళ్లకు చెయ్యి ఊపండి, వాళ్ళ పేర్లను తలుచుకొని చక్కగా కూడా చెయ్యి ఊపి నమస్కారం చేసుకోండి. అదేవిధంగా ఇంటి బయట గుమ్మం బయట ఒక 2 విస్తరాకులు పోసి అందులో రాళ్ళ ఉప్పును చక్కగా కూడా పరిచి ఒక 2 నిమ్మ చెక్కలను పసుపుతో కుంకుమతో అద్ది అటొక వక్క ఇటొక వక్క పెట్టండి, అటొక వక్క ఇటొక వక్క పెట్టండి. పెట్టిన తర్వాత ఆ రోజు ఖచ్చితంగా కూడా పెద్దల పేర్లు చెప్పుకొని బ్రాహ్మణులకు భోజన దానం ఇవ్వండి, సాహిత్య దానం. దీంతో పాటుగా ముఖ్యంగా మరీ ముఖ్యంగా ఇంట్లో పెద్దలకు తర్పణాలు విడిచిపెట్టండి. చక్కగా కూడా మీరు దక్షిణం వైపుగా కూడా కూర్చొని వారి యొక్క ఫోటోల ముందు వాళ్ళ పేర్లు చెప్పుకొని నల్ల నువ్వులను యొక్క బొటన వేలు నుండి జారేటువంటి విధంగా తర్పయామి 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 అని చెప్పి 3 సార్లు తర్పణం విడిచిపెట్టండి.
అవునా? తండ్రి గారికి 3 సార్లు, వారి నాన్నగారికి 3 సార్లు, వారి నాన్నగారికి 3 సార్లు. వారి పేరు తెలిస్తే చెప్పుకోండి, లేదా యజ్ఞయ్య అనుకోండి, లేదా యజ్ఞమ్మ అనుకోండి ఆడవారైతే. ఇలా ఇప్పుడు రేపు వచ్చేటువంటి ఆదివారం రోజు మీరు చేసుకున్నట్టయితే అద్భుతమైనటువంటి ఫలితం ఉంటుంది. ముఖ్యంగా కూడా కాల భైరవ స్వామి యొక్క దీపం పెట్టేటువంటి ప్రయత్నం చేయండి. ఇది ఎట్లా పెట్టాలి అనేటువంటిది నేను మీకు ఒక ఫోటోలో ఇవ్వడం జరుగుతుంది. ఇక్కడ ఈ ఫోటో ఏ విధంగానైతే ఉందో ఆ ఫోటో రూపకంగా మీరు గుమ్మడికాయతో దీపారాధన చేయండి. గుమ్మడికాయతో దీపారాధన చేయండి. దగ్గరలో కాలభైరవ స్వామి దేవాలయం ఉన్నట్టయితే అక్కడ స్వామివారికి చక్కగా కూడా అభిషేకం జరిపించండి. విన్నారా? కుదిరితే అర్చన చేసుకోండి, మంచి ఫలితం ఉంటుంది. గుమ్మడికాయతో, ఇది బూడిద గుమ్మడికాయతో దీపారాధన చేయండి. ఇది ఎట్లా చేయాలి అంటే ముందుగా గుమ్మడికాయను రెండుగా చేసి అందులో ఉండేటువంటి గుజ్జును మొత్తం కూడా తీసి కింద చక్కగా కూడా ఒక 2 విస్తరాకులు వేసి అందులో కొంత రాళ్ళ ఉప్పు పోసి ఆ రాళ్ళ ఉప్పు మీద యొక్క బూడిద గుమ్మడికాయను పెట్టి బూడిద గుమ్మడికాయలో చక్కగా కూడా అష్టమూలిక అష్ట తైలము అని చెప్పి దొరుకుతుంది మార్కెట్లో మనకు. విన్నారా? ఆ అష్టమూలిక నూనెను తీసుకొని వచ్చి అందులో పోసి చక్కగా కూడా పెద్ద వత్తులను వేసి వెలిగించండి. వెలిగించిన తర్వాత చక్కగా కాలభైరవ అష్టకాన్ని చదువుకోండి. ఈ యొక్క ఆదివారము అద్భుతమైనటువంటి ఫలితం ఉంటుంది. ఏ రకంగా అంటే ఆ రకంగా మంచి ఫలితం ఉంటుంది. అయితే ఈ విధంగా కాలభైరవ స్వామికి మీరు ఎప్పుడైతే అర్చన కానీ అభిషేకం కానీ చేసుకుంటారో చూడండి. మన వద్ద కూడా కాలభైరవ స్వామి ఉన్నారు. ఇక్కడ కూడా విశేషమైనటువంటి అభిషేకాలు జరుగుతాయి. మీ గోత్రనామాల మీద కానీ మీ పేర్ల మీద కానీ కాలభైరవ స్వామికి అభిషేకం జరిపించాలనుకుంటే మీరు అక్కడ కింద స్క్రీన్ మీద కనిపిస్తున్నటువంటి నెంబర్లకు మీ గోత్రనామాలు పంపించినట్టయితే మీ పేర్ల మీద అభిషేకం జరిపిస్తాం. మీకు తప్పకుండా కూడా ప్రసాదాన్ని కూడా పంపించేటువంటి ప్రయత్నం చేస్తాం. కనుక ఆదివారము అమావాస్య వచ్చింది అనేటువంటి భయం వద్దు. పిల్లలు బయట తిరగవద్దు. తప్పకుండా పిల్లలను సాయంకాలం సంధ్యాకాల సమయంలో బయట తిప్పవద్దు. ముఖ్యంగా ఏమైనా దిష్టి తీసి పారేసినవి లాంటివి ఏమైనా ఉంటే కూడళ్లలో, ఈ 3 కూడళ్ళు 4 కూడళ్లలో ఆ స్థానాలలో కొంచెం పిల్లల్ని తీసుకోపోకుండా ఉండేటువంటి ప్రయత్నం చేయండి. జాగ్రత్తగా ఉండండి. తర్వాత ఈరోజు తప్పకుండా కూడా మీరు కూడా ఇంట్లో ఉండేటువంటి పిల్లలకు ఈ విధంగా ఒక కొబ్బరికాయను తీసుకొని దీని మీద పసుపు కుంకుమను వేయండి. విన్నారా? చక్కగా పసుపు వేసాం దీని మీద. ఇదిగోండి కుంకుమ కూడా వేసాము. పసుపు కుంకుమ వేయండి దీని మీద. పసుపు కుంకుమ వేసి ఈ పసుపు కుంకుమ ఉండేటువంటి విధంగా ఇట్లా పట్టుకొని చక్కగా కూడా కొబ్బరికాయని ఈ విధంగా పట్టుకొని ఇలా తిప్పాలి.
క్లాక్ వైజ్ ఇటు 9 సార్లు, ఇటు 9 సార్లు కూడా తిప్పుకొని పైనుండి కిందికి, కింది నుండి మీదికి ఖచ్చితంగా కూడా మీరు దిష్టి తీసి దీన్ని ఇంటి బయట ఈశాన్య మూలకు గట్టిగా కూడా కొట్టేసి వెనక్కి తిరిగి చూడకుండా లోపలికి వచ్చి కాలు చేతులు కడుక్కోండి. ఇంట్లో ఉండేటువంటి ఎవరికైతే దిష్టి తీస్తారో పిల్లలకు కూడా దిష్టి తీసేసేయండి. కాలు చేతులు కడగండి, కుదిరితే ముఖం కూడా కడగమని చెప్పండి. ఆరోగ్యానికి సంబంధించినటువంటి అద్భుతమైనటువంటి రెమెడీ ఇది. 100% ఛాలెంజ్ చెప్తున్నా. ఇది చేసిన తర్వాత విత్ ఇన్ 1-2 అవర్స్లోనే రిజల్ట్ కనబడుతుంది. విన్నారా? All the best.